హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి list one, list two, list త్రీలకు సంబంధించిన అప్డేట్స్ ఏంటివి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ఎన్ని ఇండ్లను మంజూరు చేశారు, మంజూరు కాని వాళ్ళకి ప్రభుత్వం ఎప్పుడు మంజూరు చేయబోతుంది, అలాగే ఐదు లక్షల రూపాయలకి సంబంధించిన నిధులను ప్రభుత్వం లబ్ధిదారుడి ఖాతాలలో ఎప్పుడు జమ చేయబోతుంది, అలాగే ఎన్ని విడతలలో ఏ టైంలో ఏ విడత రానుంది అనే సమాచారాలను కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకోవాలి అని ఆశిస్తున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా చివరి వరకు చూసి మీ తోటి వాళ్ళకి సమాచారాన్ని షేర్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా దాదాపుగా ఇరవై లక్షల ఇండ్లను నిర్మించాలనే యోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటివరకు నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు మొదటి విడతలో మంజూరు చేయాలని నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున ఇవ్వాలి అని చెప్పేసి భావించింది. అయితే దీనికి సంబంధించిన ప్రక్రియలో ఇక్కడ చూసుకోవచ్చు, జూన్ ఆరులోగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల లిస్ట్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు శాంక్షన్ కాని ఇండ్లకు జూన్ ఆరో తారీఖు లోపు కొత్త లిస్టులను ప్రభుత్వం విడుదల చేయబోతుందనే సమాచారం చూసుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రక్రియ అంతా కూడా ఒకటి జిల్లా మంత్రులకు సంబంధించి కలెక్టర్లు నివేదికను పంపిస్తే ఆ మళ్ళీ జిల్లా ఇన్ఛార్జీలు ఆమోదం తెలిపిన అనంతరం కలెక్టర్లు ఆ ఇండ్లకి మంజూరు పత్రాలు కావచ్చు, ప్రొసీడింగ్ అధికారాలు కావచ్చు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే కొన్ని జిల్లాలలో ఇప్పటివరకు యాభై శాతం వరకు కూడా లీస్ట్ల ప్రకటన జరగలేదన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. దీనిపై రివ్యూ నిర్వహించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వరంగల్ జిల్లా అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. ఏమని అంటే తక్షణమే ప్రకటించాలి, అలాగే జూన్ ఆరులోపు మొదటి దశ లబ్ధిదారులకు సంబంధించిన ఎంపిక పూర్తి చేయాలని చెప్పేసి అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించే నిన్న మనకి కరీంనగర్లో కూడా భారీ ఎత్తున మీటింగ్ నిర్వహించారు. ఈ సమీక్షలో అర్హులని అనర్హులను గుర్తి అనర్హులను తేలిస్తే మాత్రం అధికారులపై తప్పనిసరిగా చర్యలు ఉంటాయని ఉన్నత సమీక్షా సమావేశంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చిన సందర్భాన్ని అయితే చూసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి జూన్ రెండో తారీఖు నాడు ముప్పై మూడు జిల్లాలలో వెయ్యి ఇండ్లను గృహ ప్రవేశాలుగా చేయబోతున్నట్లు సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల ఎనిమిది వేల వరకు సుమారుగా ఇండ్లు మంజూరు అవుతాయి. ఇందులో లక్ష ఇండ్ల వరకు ఇప్పటివరకు ఇండ్లు శాంక్షన్ అయినట్లుగా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి అన్నమాట. అంటే ఇంట్లకి ముగ్గు ముగ్గు ప్రక్రియకు సంబంధించి వచ్చినట్లుగా అప్డేట్ అయితే ఉంది. ఇక ఐదు లక్షల రూపాయల విషయానికి సంబంధించి ఎప్పుడు అందనున్నాయి, ఎన్ని విడతలు అనేది మాట్లాడుకుంటే నాలుగు విడతలలో నిధులు అనేవి రాబోతున్నాయి. మొదటి విడత ముగ్గు పోయాలి బేస్మెంట్ వరకు, ఇది లక్ష రూపాయలు వస్తాయి ఫస్ట్ విడత. రెండో విడతలో మనకి ఇంటి నిర్మాణంలో దర్వాజా వరకు ప్రక్రియ పూర్తి కావాలి, ఇక్కడ లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు వస్తాయి. తర్వాత స్లాబ్ వరకు పూర్తి కావాలి, లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు వస్తాయి. ఇక ఇంటి నిర్మాణం మొత్తం పూర్తయిందని అధికారులు నిర్ణయిస్తే మరొక లక్ష రూపాయలు అనేవి రాబోతున్నాయి. అలాగే ఇందులో ఇసుకే ఇసుకే కూడా మనకి ఫ్రీగా రానుంది. రెండోది ఐరన్ కావచ్చు, అలాగే సిమెంట్ కావచ్చు, అది కూడా డిస్కౌంట్ ప్రైస్లో తక్కువ ధరకు దాదాపుగా యాభై రూపాయలు ఉన్న దగ్గర రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో మాట్లాడి నలభై లేదా నలభై ఐదుకి ఇచ్చి రా మెటీరియల్ ఇచ్చే ప్రయత్నంగా కూడా ప్రభుత్వం చర్యలు చేపడుతుందనే సమాచారం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ప్రక్రియపై అధికారులు రివ్యూ మీటింగులు నిర్వహిస్తున్నారని, ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా రెండు లక్షల ఇండ్లు మంజూరయ్యాయని, మంజూరు కాని లబ్ధిదారులకి కలెక్టర్ తక్షణమే ఇంట్లో మంజూరుని చేయాలి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చినట్లు కూడా మీరు అప్డేట్ని అయితే పరిశీలించుకోవచ్చు. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.